Hi viewers, welcome to Swathi creatiøn's. Friends, రెప్పపాటులో జరిగిపోయే ఈ మిస్టేక్స్ని, ఈ ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేయాలో, టెన్షన్ పడకుండా ఎలా సాల్వ్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా రోజులైంది మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకొని. చూడండి, నేను నా స్టైల్లో ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ క్లాత్ అనేది అక్కడ స్ట్రక్ అయిపోయింది, దారం పైనుంచి ఎక్కువ ఓవర్గా ఇదైపోయి ఇది అందరు ఫేస్ చేసేది. ఇది ముందు క్లాత్ అనేది ఏంటంటే hole పడిపోయింది, చినిగిపోయింది కూడా అనమాట. సో మీ చాలామంది ఏం చేస్తారంటే ఫ్రేమ్ తీసేస్తారు, తీసేసి కట్ చేసి అలా చేస్తారు. నేను నా స్టైల్లో ఎలా చేస్తానంటే నా వైపు ఉన్న క్లిప్స్ అనేవి తీసేసి ఒక సైడ్వి కొంచెం అట్లా క్లాత్ అనేది పైకి లేపేసేసి ముందు అక్కడ దా ఉన్న దారాన్ని అంతా కూడా మొత్తం క్లియర్ చేసేస్తాను అనమాట. క్లియర్ చేసుకొని క్లీన్ చేసేసుకొని చక్కగా నీట్గా ఒకసారి ఆయిలింగ్ కూడా చేసేసి ప్లేట్ అనేది బిగించేసేసుకొని చూడండి, ఎక్కడైతే చినిగిందో అక్కడ ఒక సైడ్ నుంచి ఒక చిన్న క్లాత్ ముక్క కూడా తీసుకొని దానికి ఒక ఫ్యూజింగ్ పేపర్ కూడా దాంతో స్టిచ్ చేసి ఇది కొంచెంసేపు ఆరనివ్వాలి. ఒక టెన్ టు ఒక టెన్ మినిట్స్ వరకు ఆరిపోతే ఏంటంటే మనకి నీడిల్కి గమ్ అనేది అవ్వదండి. గమ్ పచ్చి మీదే కనుక మళ్ళీ వర్క్ చేస్తే మళ్ళీ ఏంటంటే మనకి కదిలిపోతుంది అనమాట పేపర్ అనేది, ఫినిషింగ్ కూడా నీట్గా రాదు, గుర్తుపెట్టుకోండి. ఈ గమ్ పెట్టిన తర్వాత కొంచెం డ్రై అవ్వాలి, రెండు డ్రై అయిన తర్వాత వేయాలి, లేకపోతే నీడిల్కి గమ్ అయిపోయి నీడిల్ దిగ దిగటానికి ఇబ్బందిగా ఉంటుందన్నమాట ఇది. సో ఏ మిషన్కైనా వచ్చే ప్రాబ్లమ్స్ ఏనండి, కాకపోతే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి, ఆ ఉషాయి వేరు దీని వేరు. సో అట్లా పెట్టిన తర్వాత మళ్ళీ అగైన్ క్లాత్ ఎక్కడైతే చినిగిపోయిందో అక్కడికి పేపర్ వచ్చేటట్లు పెడుతున్నాను. అంటే పేపర్ కిందకి కాకుండా కొంచెం స్టిఫ్నెస్గా ఉంటుందన్నమాట. సో మళ్ళీ పేపర్ అనేది మళ్ళీ ఫ్రెష్గా వేస్తాను, మళ్ళీ వర్క్ కింద కొంచెం అట్లా పెట్టిన తర్వాత మనకి ఎక్కడైతే చినిగిందో అక్కడికి ఆ ఫస్ట్లో పిక్ చూపించాను కదా, ఆ కర్వ్ అనేది ఆ పికాక్ పైన అది మొత్తం కొంచెం స్టిక్ అయ్యేలాగా పెట్టాలి. గమ్ పెట్టిన తర్వాత ఆ గమ్ కూడా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయినా ఆరాలండి. ఆరిన తర్వాత ఏదైనా చేయాలి. ఆరిన ఆరక ముందే చేస్తే ఏంటంటే ఆ పచ్చి మీదే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది రాదు, మనం ఏదైనా చేయాలన్నా కూడా కుదరదు. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే సు నీడిల్ దారం ఎక్కించుకొని ఒక రెండు పేటలతోనే అనమాట. వర్క్ అంటే మనం ఏదన్నా చేసినా కూడా ఆ వర్క్ అనేది కొంచెం ప్రొఫెషన్గా ఉండాలన్నమాట. అంటే మనం చేసింది కూడా కనిపించకూడదు. ఇది యాక్చువల్గా ఎక్కడ చినిగిందంటే నెక్ అవుట్లైన్ వచ్చే దగ్గరకి కట్ అయిపోయింది. సో ఏంటంటే రెండు పేటలు ఎక్కించుకొని నేను లైట్గా అనమాట, మరీ ఎక్కువగా మందంగా కాకుండా క్లాత్ని తీసుకొని నాట్ వేసుకుంటూ అనమాట. అంటే మనకి హెమ్మింగ్ లాగా హెమ్మింగ్లోనే నాట్ వేస్తాం, ముడి మెలక సూదికి నీడిల్కి కొంచెం మెలక వేసి తీసుకుంటాం అనమాట. అట్లా వేసి తీసుకుంటూ కొంచెం ఎక్కడికక్కడ క్లాత్ను లాక్ చేసుకుంటూ ఆ వర్క్ మీద లాక్ చేసుకుంటూ ఆ ఎక్కడ వరకు అయితే కట్ అయిపోయిందో అక్కడ వరకు స్టిచ్ చేసుకుంటూ వచ్చాను. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకొని వేయటం వల్ల ఏంటంటే మనకి కొంచెం కుట్టేటప్పుడు కూడా మళ్ళీ క్లాత్ అనేది అక్కడ లూజ్ వల్ల మళ్ళీ అగైన్ మళ్ళీ అదే ప్రాబ్లం రావడం కానీ మళ్ళీ ముడుచుకోవటం కానీ అలా జరుగుతుంది అనమాట. అలా జరగకుండా ఉండాలంటే కొంచెం కింద మందంగా క్లాత్, పేపరు, మళ్ళీ పేపర్ కింద పేపర్ అట్లా వేసుకొని ఇట్లా స్టిచ్ చేసుకుంటాం వల్ల ఏంటంటే మనకి స్టిఫ్నెస్ అనేది ఉంటుంది. మళ్ళీ వర్క్ పైన దానిపైన వేసినా కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇది చాలా బెస్ట్ సొల్యూషన్ అండి. ఇది చాలామంది ఫేస్ చేసేదే. మరి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తారు. మీరు ఎలా చేస్తారనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక నుంచి ముందు ముందు వీడియోస్ కూడా కొంచెం మంచిగా షేర్ చేస్తాను. ఎందుకంటే ఉషా ఎలా అయితే చేసే ఎలా అయితే చాలామంది తీసుకొని వర్క్ చేశారు, నా వీడియోస్ చాలామందికి కూడా యూజ్ అయ్యాయి, చాలామందికి లైఫ్ ఇచ్చి వచ్చింది కూడా అనమాట. చాలామంది తీసుకొని మా వీడియోస్ వల్ల వర్క్ కూడా చాలామంది చేసుకుంటున్నారు. సో ఇవి కూడా బాగా అంతే అంతకన్నా ఎక్కువ మూమెంట్తో వచ్చాయండి. పెద్ద మిషన్స్ కూడా చాలామంది చేస్తున్నారు, చాలామంది చేయలేకపోతున్నారు కూడా అనమాట. ఆ రెండు ఈవెన్గా ఉన్నాయన్నమాట. సో కొంతమంది ఫేస్ చేసే వాళ్ళకి, తెలియని వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇట్లా నేను డబల్గా వేసుకుంటూ వచ్చాను అనమాట. కొంచెం చూడండి, ఇట్లా కొంచెం నాట్ వేసుకుంటూ చేసుకుంటూ కట్ చేసేసుకొని కొంచెం నీట్గా స్టిఫ్నెస్గా ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇప్పుడు అగైన్ ఇక్కడికి వచ్చేసరికి క్లాత్ ఫిట్టింగ్ అనేది కొంచెం మంచిగా చేయాలన్నమాట. అంటే అంతకుముందు ఎలా అయితే పెట్టామో అట్లా ఆల్రెడీ మనం పెట్టేటప్పుడే వన్స్ క్లాత్ క్రాస్ లేకుండా చూసుకొని లాక్కొని పెట్టుకుంటాం. సో ఎలా అయితే పెట్టామో మనకు ఆపోజిట్లో ఉన్న క్లిప్స్ని బేస్ చేసుకొని మళ్ళీ అదే వైపున చెక్ చెక్ చేసుకుంటూ చూసుకుంటూ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వన్స్ డిజైన్ అనేది ఇంకా డిలీట్ చేసేసి మళ్ళీ దాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. డిలీట్ చేసిన తర్వాత కన్ఫర్మ్ చేసుకొని మళ్ళీ స్టిచ్ వన్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో చూసుకొని, అంటే ఈ డిజైన్లో ఒక్కొక్క దానిలో ఒక్కొక్కలాగా ఉంటుంది. అవుట్లైన్ అనేది ముందు ఫస్ట్ ఇచ్చింది. సో అవుట్లైన్ అనేది మళ్ళీ ప్లేస్ చేసుకొని ఒకటికి నాలుగు సార్లు ఇట్లా క్లిప్స్ తీసినప్పుడు ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని అప్పుడు ఫైనల్ చేసుకోండి. ఏం కాదండి, ఒక ఒక త్రీ టైమ్స్ అట్లా మనం కనుక కొంచెం కన్ఫర్మ్ చేసుకుంటే యాస్టీస్ దాని మీదే మళ్ళీ పడిపోతుంది అనమాట. నేను ఇట్లా చెక్ చేసి స్టిచ్ వన్ నుంచి ఎక్కడి వరకు అయితే వచ్చిందో ఏంటనేది మళ్ళీ మనం వర్క్ చేసిన దానికి ఏమైనా టచ్ అవుతుందా, పికాక్ మీదకి వస్తుందా లేదనేది ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ చేస్తున్నాను. సో ఫైనల్గా వచ్చాక కూడా ఎలా వస్తుందో మీకు చూపిస్తాను పిక్ అనేది కూడా. ఇట్లా క్లియర్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాకు లాస్ట్ అవుట్లైన్ అవుట్లైన్లో జరిగిందనమాట ఈ మిస్టేక్. చూడండి, మళ్ళీ అగైన్ నేను ఏం చేశానంటే నేను కుట్టిన దాని మీద మళ్ళీ కవర్ అవ్వాలి కదా, ఆ దారం కనిపించకుండా ఉండాలని చెప్పినానని కొంచెం డిజైన్ పక్కకి జరిపి ఒక రెండు ఒక టూ పాయింట్స్ జరిపి, అంటే ఇటు సైడ్ ఏమవుతుందంటే ఫ్లవర్కి టచ్ అయ్యేటట్లు వేసాను. అంటే అవుట్లైన్ వేస్తే మళ్ళీ కవర్ అయిపోతుంది, ఫ్లవర్కి టచ్ అయ్యేటట్లు వేసాను. అంటే నేను కుట్టిన నార్మల్ మిషన్ దారం అనేది కనిపించకుండా ఉండటం కోసం వేసిన తర్వాత పైన అప్పుడు గ్రీన్ అవుట్లైన్ అనేది వేసాను. ఎక్కడ కట్ అయిందంటే ఆ నెక్ అవుట్లైన్ వచ్చిన దగ్గరికి కట్ అయిపోయింది అనమాట. సో అందువల్ల అక్కడ కొంచెం పైకి కొంచెం ఆ ఫెదర్ కూడా పైకి జరిపి వీవింగ్ అనేది ఆ పైకి టచ్ అయ్యేటట్టు వేశాను. కంప్లీట్గా నేను వర్క్ చేసిన తర్వాత నేను చేత్తో కుట్టింది కానీ క్లాత్ బ్రేక్ అయింది కానీ ఏం కనిపించట్లే. కాకపోతే అక్కడ కొంచెం జాయింట్ అనేది కలిసినట్టు కనిపించింది అనమాట.
ఇది డెఫినెట్గా అందరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇది మీ అందరికీ యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. ఎలా ఉందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching.